ॐ श्री दुर्गायै నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వారం 13 నుంచి 19వ తేదీ వరకు వార ఫలితాలు ఏం చెప్తున్నాయి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం ఉద్యోగస్తులకు చాలా ముఖ్యమైనది ఉంది. కొన్ని రాసుల వారికి ఈ కాలంలో డబ్బుకు సంబంధించి ఏదైనా పెద్ద పని చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభానికి బదులు నష్టాలు వస్తాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ వారంలో మీరు మీ తల్లిదండ్రులతో కలిసి మతపరమైన ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని రాసుల వారికి రియల్ ఎస్టేట్ సంబంధిత పనులు చేసే మంచి లాభాలు పొందుతారు. మీ వ్యాపారం పెరుగుతుంది. ఈ కాలంలో మీకు కొన్ని పెద్ద వ్యాపార నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఇలా అన్ని రాసుల వారి జాతకం ఎలా ఉంటుంది, ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాసుల వారికి ప్రతికూలంగా ఉంటుంది, మరి ఏ రాసుల వారి జాగ్రత్తగా తీసుకోవాలని మనం ఒక్కొక్క రాశిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి పని విషయంలో ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో పనితీరు చాలా బాగుంటుంది. సహోద్యోగుల మధ్య ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. అయితే వారం మధ్యలో మీకు కొంత మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీ ప్రవర్తనలో కొన్ని మార్పులు ఉంటాయి. అనవసర వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ కాలంలో డబ్బుకు సంబంధించి ఏదైనా పెద్ద పని చేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే లాభానికి బదులు నష్టం వస్తుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు మీ తల్లిదండ్రులతో కలిసి మతపరం ప్రయాణం చేయొచ్చు. మీరు ఒంటరిగా ఉంటే త్వరలో మీరు కోరుకున్న జీవిత భాగస్వామి పొందొచ్చు. ఈ వారం ఆర్థిక పరంగా చాలా ఖరీదైనది. మీ బడ్జెట్ ప్రకారం ఖర్చు చేస్తే బాగుంటుంది. ఆరోగ్య దృష్ట్యా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఉద్యోగులైతే ఈ వారం ఎంతో కీలకంగా ఉంది. కొన్ని కారణాల వల్ల మీ ప్రమోషన్స్ చాలా కాలం పాటు నిలిచిపోయి ఉన్నట్లయితే ఈ కాలంలో మీరు శుభవార్త వింటారు. అలాగే వారంలో ఉద్యోగులకు కార్యాలయ వాతావరణం చాలా బాగుంటుంది. మీరు పనిపై మరింత ఆసక్తిని కలిగి ఉంటారు. సహోద్యోగులతో సమన్వయం కూడా మెరుగ్గా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ సంబంధిత పనులు చేసే స్థానికులు మంచి లాభాలను పొందుతారు. మీ వ్యాపారం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు కొన్ని పెద్ద వ్యాపార నిర్ణయాలు తీసుకుంటారు. మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించడం మంచిది. మీ ప్రియమైన వారి ఆనందాన్ని విస్మరించడం మానుకోండి. మరోవైపు ప్రేమ విషయంలో ఈ సమయం మీకు చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీ భాగస్వామితో బంధం బలపడుతుంది. ఈ కాలంలో మీ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా మీరు నిర్ణయించుకోవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం మంచిగా ఉంటుంది. ఈ సమయంలో ఇప్పుడు మీరు పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా బలహీనంగా ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి. మిథున రాశి వారు ఉద్యోగులు ఈ వారం కార్యాలయంలో కొన్ని ముఖ్యమైన బాధ్యతలు పొందుతారు. అయితే మీ ఉత్తమమైన దాన్ని అందించమని మీపై ఒత్తిడి పెరుగుతుంది.
కాబట్టి మీరు సానుకూలతతో కష్టపడి పనిచేయాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీరు ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లాలని కళ్ళు కంటున్నట్లయితే మీరు మరింత కష్టపడాలి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు స్వల్ప లాభాలను పొందుతారు. అలాగే స్టాక్ మార్కెట్కి సంబంధించిన పనులు చేసేవారు ఈ కాలంలో ఎటువంటి ప్రమాదకర నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. మీ ఇంటి వాతావరణం బాగుంటుంది. మీరు కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. తండ్రితో మీ అనుబంధం బలపడుతుంది. మీరు మీ పూర్వీకుల వ్యాపారంతో సంబంధం కలిగి ఉన్నట్లయితే ఈ కాలంలో పెద్దల సలహాలు ప్రయోజనం కలిగిస్తాయి. ఆర్థిక పరంగా ఈ వారం పొదుపుపై ఎక్కువ శ్రద్ధ చూపగలుగుతారు. వారం చివరిలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు చర్మానికి సంబంధించిన కొన్ని అలర్జీలు రావచ్చు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం వ్యాపారాలు కొంత మార్పులు ఉన్నాయి. ఈ సమయంలో డబ్బు గురించి మీ ఆందోళన కొంచెం పెరుగుతున్నట్లు కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు పెద్ద మొత్తంలో రుణం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకి ఈ వారం చాలా బిజీగా ఉంటుంది. పెండింగ్ పనుల భారం పెరుగుతుంది. ఇదంతా మీ అజాగ్రత్త ఫలితమని గుర్తుంచుకోండి. భవిష్యత్తులో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చూసుకోండి. మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. మీ అనుకూలమైన విషయాలపై అధికంగా ఖర్చు చేయడం మానుకోండి. ఆలోచించకుండా ఖర్చు చేస్తే రానున్న రోజుల్లో పెద్ద ఆర్థిక సంక్షోభం ఎదురవుతుంది. ఈ కాలంలో మీ ఇంటి వాతావరణం బాగుంటుంది. ప్రతికూల పరిస్థితుల్లో మీరు మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు పొందుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి. సింహరాశి వారి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆఫీసులో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. బాసు మీపై కఠిన చర్యలు తీసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇది కాకుండా మీరు సహోద్యోగుల పనిలో మరిన్ని లోపాలను కనుగొనకుండా ఉండడం మంచిది. మీరు ఉత్తమమైన దాన్ని అందించడానికి ప్రయత్నించడం మంచిది. వ్యాపారస్తులైతే ఈ కాలంలో ఎలాంటి ప్రమాదకర నిర్ణయాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ సమయంలో మందుల వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక కొద్దిపాటి అజాగ్రత్త వల్ల మీకు నష్టం జరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు మీకు హెచ్చుతగ్గులతో నిండి ఉంటే మీరు మీ ప్రవర్తనపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. ఇక ఈ సమయంలో మీరు ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉంటే మంచిది. ఈ సమయంలో ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మీకు అధిక రక్తపోటు సమస్యలు ఉంటే ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు కోపం, ఒత్తిడికి దూరంగా ఉండడం మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం కుటుంబ పరంగా కష్టంగా ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు జరగవచ్చు. ఈ కాలంలో ఇంటి సభ్యులతో విభేదాలు మరింత పెరిగే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత విషయాలు బయట వ్యక్తులు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామిపై మీ నమ్మకాన్ని బలంగా ఉంచడానికి ప్రయత్నించండి. అనవసర అనుమానాలు మీ మధ్య దూరాన్ని పెంచుతాయి. ఈ సమయం ఉద్యోగస్తులు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పురోగతి సాధిస్తారు. అలాగే ఆదాయంలో పెరుగుదల సంకేతాలు కూడా ఉన్నాయి. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లు మీరు కష్టపడి పనిచేయాలి. ఈ కాలంలో మీరు ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి కూడా ఈ వారంలో పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా కొంతమందికి సహాయం చేస్తారు మీరు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కష్టపడి నిజాయితీగా పనిచేయడానికి మీరు అలా చేయడం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి. అలాగే గ్రహాల శుభ కలయిక కూడా మీకు అనుకూలంగా ఉంది. మీరు ఈ మీ కష్టానికి తగిన ఫలితాలను ఈ వారంలో పొందబోతున్నారు. మీరు ఉన్నతాధికారుల నమ్మకాన్ని గెలుచుకోవడంలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక వ్యాపార సంబంధిత వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి వ్యాపారాలు పెరుగుతాయి. ఈ కాలంలో మీరు మంచి లాభాలు పొందుతారు. పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల డబ్బును కూడబెట్టుకోవడంలో మీరు విజయాన్ని సాధిస్తారు. ఇవి కాకుండా మీరు త్వరలో అప్పుల నుండి బయటపడడానికి కొన్ని ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. మీ వ్యక్తిగత వృత్తిపరమైన జీవితాల మధ్య సమతుల్యతను పాటించాలి. ఈ వారం ఆరోగ్యపరంగా మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రేమ విషయంలో చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీ భాగస్వామితో బంధం బలపడుతుంది. ఈ కాలంలో మీరు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకోవచ్చు. మీ కుటుంబ సభ్యుల ఆమోదం కూడా పెరుగుతుంది. ఇక మీరు చేసే ఉద్యోగం లేదా వ్యాపారం గురించి చెప్పుకుంటే మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు మంచి ఫలితాలను పొందడానికి మీరు మీ వంతు కృషి చేయాలి. ఇవి కాకుండా ఈ సమయంలో ఎలాంటి మార్పులకైనా దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు మీరు వారాంతంలో విజయాన్ని పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. మీ తండ్రి ఆరోగ్యం మెరుగుపడటం వల్ల మీరు కొన్ని బాధలు అలాగే మీ మనోవేదన తొలగిపోతుంది. మీరు చాలా కాలంగా మీ రొటీన్ చెకప్ చేయించుకుంటూ ఉంటే ఆరోగ్య విషయంలో మీకోసం ఈ సమయం హెచ్చించడం మంచిది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం జీవిత భాగస్వామితో టెన్షన్స్ పెరుగుతాయి. చిన్న చిన్న విషయాలకు మీ మధ్య గొడవలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు ఇంటి విషయాల గురించి చాలా గందరగోళంగా ఉంటారు. ఈ కారణంగా మీరు మీ పనిపై సరైన శ్రద్ధ చూపలేరు. ఇంటి విషయాలను ఇంట్లోనే పరిష్కరించుకొని మీ పనిపై దృష్టి పెట్టడం మంచిది. పని పట్ల అజాగ్రత్తగా ఉండడం మంచిది కాదు. ఈ కాలంలో చట్టపరమైన విషయం వ్యాపారంలో ఇబ్బంది పెడుతుంది. మీరు చేస్తున్న పని చెడిపోయే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. మీరు రుణాలు తీసుకోకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు వ్యతిరేకంగా ఉంది. ఇక మకర రాశి వారికి ఈ వారం పని విషయంలో బాగా ఉంటుంది. మీరు కష్టపడి శ్రద్ధగా పనిచేస్తే మీరు ఈ కాలంలో కూడా మీరు మంచి అవకాశాలను పొందుతారు. మరోవైపు వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులైతే మిశ్రమ ఫలితాలు పొందుతారు. వారంలోని ప్రారంభ రోజులు మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి. మీరు కొత్త పనిని ప్రారంభించబోతున్నట్లయితే మీ మార్గంలో అడ్డంకులు ఉన్నాయి. మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. త్వరలో మీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా పాత రుణాన్ని కూడా తిరిగి చెల్లించగలుగుతారు. ఇది కాకుండా ఈ సమయంలో వారి వైపు నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా సాధ్యంగా ఉన్నాయి. వారం చివరిలో ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనారోగ్య కారణాల వల్ల మీ కొన్ని ప్రణాళికలు కూడా ఆటంకం కలిగిస్తాయి. ఇక కుంభరాశి వారికి ఈ వారం వ్యాపారులు అయితే వ్యతిరేకంగా ఉంటుంది. మీ భాగస్వామితో సఖ్యత ఏదైతే ఉందో చెడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీ నిర్ణయాలతో దేనితోనూ ఏకీభవించకపోవచ్చు. అటువంటి పరిస్థితులు మీరు కోపంతో కాకుండా ప్రశాంతంగా వ్యవహరించాలి. మీకు అనవసర వివాదాలు వ్యాపారంలో నష్టాన్ని కలిగిస్తాయి.
ఉద్యోగస్తులకి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీ పెండింగ్ పనుల జాబితాను పెంచుకోవద్దు. మీరు విదేశీ కంపెనీలు పనిచేస్తుంటే ఈ సమయంలో మీకోసం కొత్త మార్గాలు తెరవబడతాయి. ఈ వారం ఆర్థిక పరంగా చాలా ఖరీదైనది ఉంది కాబట్టి ఖర్చులు పెరుగుతాయి గృహంలో. కాబట్టి మీ బడ్జెట్ను మీరు అంచనా వేసుకొని చేసుకోవడం మంచిది. ఇక వారం చివరిలో ఆర్థిక నష్టాలు ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నష్టాలు జరుగుతాయి. ఇక ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీ ప్రియమైన వారితో అనుబంధంలో మాధుర్యం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మీకోసం ప్రత్యేకంగా ఏదైనా చేయగలుగుతారు. మీ వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. ఇక మీనరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ శ్రమ బలంతో మీరు సంపదను కూడబెట్టుకోగలుగుతారు. ఈ కాలంలో కొత్త ఆదాయ వనరులు పొందే బలమైన అవకాశం కూడా ఉంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఈ కాలంలో కొంచెం ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్న సూచనలు కనిపిస్తున్నాయి. మీకు ఈ వారం పని భారం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పై అధికారుల ఒత్తిడి మీపై ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్లకు మీరు వారి కోపాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. వారం చివరిలో బాస్ మీ పనిని సమీక్షించవచ్చు. మీరు మీ పనిపై సరిగా దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారులకు ఈ వారం చాలా బిజీగా ఉంటుంది. మీరు చిన్న ప్రయాణాలు చేయవలసి ఉండొచ్చు. ఇది కాకుండా పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేయడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు మీ ఇంటిని శాంతిని కాపాడుకోవాలనుకుంటే ఇంట్లో బయట టెన్షన్ను తీసుకురాకండి. మీ భావాలను గౌరవించుకోండి. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you for watching.